ఆశ్రమవాసులకు నా వందనాలు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు. నేడు మన ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం నందు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం వాయలపాటి వాండ్లపల్లి వాసి అయినటువంటి చిరంజీవి ThirumalaReddy గగనప్రియారెడ్డి గారి తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు బాలనాగిరెడ్డి గారు, ప్రమీల గారు, అన్న జస్వంత్ గారు సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం అందరము కూడా ThirumalaReddy గగనప్రియారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజే- తెలియజేస్తూ ఆ పాపకు ఉజ్వల భవిష్యత్తు కలగాలని, అలాగే వారి తల్లిదండ్రులు ప్రమీల, బాలనాగిరెడ్డి, అన్న జస్వంత్ రెడ్డి యావన్ మందికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలగాలని నిండు మనసుతో ఆ కృష్ణ భగవానుని ప్రార్థిద్దాం.